ఏండి?
అరే బాబు, ఇంటికి వెళ్ళి అమ్మగారి దగ్గర బంగారం తీసుకుని ఆవుని దూడని కొనుక్కురా బాబు.
హాయ్ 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 వెళ్తాను ఉండండి. అమ్మగారండి, అమ్మగారు బాబు, అమ్మగారు ఏంటారు బాబు ఎంత చండాలంగా ఉంది. అమ్మగారా వెళ్ళరండి. అమ్మగారా తల్లి సాంప్రదాయం కూడా ఏం వెళ్దామని నేను ఇక్కడికి వచ్చేసాడు బయటికి. ఆ జాకెట్ ఏంటండి బాబు అలాగుందా? అమ్మగారు చుట్టూ తిరుపతి వెళ్ళినట్టుంది అమ్మ. ఎవరా ఆయన కూడా వెళ్ళిపోయి పట్టుకుని. ఏంటి ఏంటి అమ్మగారు? మరి రాజుగారు నాకు బంగారం ఇమ్మన్నా మీకు అని చెప్పారా?
ఎందుకు బంగారం తీరా?
బంగారం అండి మీరు ఆవులు కొనమన్నారంట కదా, ఆ ఆవులు తోలుకొద్దామని ఇలా బయటికి వెళ్ళకండి అమ్మగారు.
ఎందుకు?
ఎంత చండాలంగా ఉన్నదో తిరిగి మొహం. అమ్మా గొల్లల చెల్లమ్మాయి, ఇదిగోనమ్మ బంగారం.
అన్నయ్య
మీరు వెళ్తారు వెళ్ళిపోడంటే పట్టుకుని.
అన్నయ్య ఏంటన్నయ్య అంటుకుంటు కింద ఉంది ఇది?
అమ్మా చెల్లమ్మ అంటిపండు మాళ్ళు.
అంటుకుంటు వల్ల చాలా బాగుందన్నయ్య.
అమ్మా నువ్వు ఊరు వెళ్ళినప్పుడు అలంకరించి వెళ్ళొచ్చు, దారిలో ఆకలేస్తే భోజనం చేయొచ్చు.
అలాగే వెళ్ళొస్తానన్నయ్య.
జాగ్రత్త వెళ్ళమ్మా, నువ్వు జాగ్రత్త. బాయ్, టాటా టాటా సుమో. పొద్దు పొద్దున్న దీని మొఖం చూడాలరా మనం, సకల దరిద్రం చుట్టుకుంటాం మనం.
నా గుమ్మచారి గుమ్మన ఓని దూరాని తోలుతున్నారమ్మా.
గొమ్మసారి గొమ్మన బోనే దొడని తోలుతున్నాడమ్మో.
నా గుమ్మచారి గుమ్మన పాల సంగలగా వేపుతున్నారమ్మా.
గొమ్మసారి గొమ్మన పాల సంగలగడ్డి మేపుతున్నాడమ్మో.
ఈ గొల్లవారబ్బాయి ఆవుని దూడని కొనుక్కొని శేషాద్రి పర్వతం మీదకి మేత వదిలిపెట్టాడు.
ఆ ఆ అవును.
గొల్ల కుర్రవాడి నిలిచిపోయి ఒక పొన్న చెట్టు ఉంటే పొన్న చెట్టు కింద నిద్రపోతున్నాడట.
ఆహా ఆ ఆహా ఆ
అటువంటి సమయమున బెస బెసరి ఆవు
అవును.
ఎక్కడ గోపికడు ఆచారన్నాలేడు,
బేస బేస రాము పెళ్ళంతే చూసు ఎక్కడ గోపికడు జడనాలేడు
ఎక్కడా కూడా గొల్లవారబ్బాయి.
జాడా జవాబు లేదండి.
ఇదే సమయం అందున పుట్ట లోపల ఉన్న భగవంతుడికి మనం పాలించుకోవాలి.
ఆ ఆహా
అలాగే గంగ పుల్లవటండి అది విష్ణుడేటి పుట్ట
అవును.
అయ్యా పుట్టలో దేవుడికి పాలిచ్చుతున్నా.
ఆది విష్ణుడేడే పుట్ట దాగిల్లో పుట్టాలో దేవుడికి పాలించుదుందో.
పుట్టలో భగవంతుడికి పాలిచ్చేస్తుందట.
ఆహా
పుట్టలో విష్ణుడు దోసులుతేరా కడుపునిండా తల్లి బాల రగించో.
పుట్టాలో విష్ణుడు దోశ పట్టాడు కడుపు నిండా తల్లి బాలగించు.
పుట్ట లోపల ఉన్న భగవంతుడికి పాలిచ్చి యథావిధిగా నూరు మందుల్లో కలిసిపోయింది.
ఆ అవును
అమ్మ తుల్లి పులేసేదా గోళల గోరాడమ్మ
అవును.
నూరగల మందలని
పిల్లి పిల్లేసాడు గొడవ కుర్రోడమ్మో నోరు గల మందలతో తోలుకెళ్ళాడమ్మా.
బొట్లు అలా తోలుకెళ్తున్నారు, తోలుకొస్తున్నారు. ఒకనాటి కాలం మందున రాజుగారు మేము జరుగుతూ ఉన్నారు.
ఆహా, ఏమని?
ఒరే గోపన్న వెళ్దా,
ఏంటే కేకేనా
మన కొత్త వాడు కూడా ఎన్ని రోజులు అవుతుందయ్యా?
ఇవాళ గారు మాసల రోజులు అయింది.
ఆ రోజు ఆరు మధ్య నుంచి కూడా పాలు ఏం చేస్తావు బాబు?
ఏడ బాబు మీరు ఎప్పుడు తీసుకురమ్మన్నారు, అమ్మగారు తీసుకురమ్మన్నారు, అందుకే అటుకెళ్ళి కేంద్రంగా వచ్చారు. ఇంకా
కేంద్రం నిజం చేసావా? పాలు అసలు వేసావా?
నిజంగా చేయనండి,
నిజంగానే
అసలు మొత్తం చేయనండి. మన పిల్లలు ఉన్నారు ఇలా అడిగితే వాళ్ళకి ఐదు లీటర్ పాలు వేసేసాడు. రే నీకు చెప్పొద్దని యాభై రూపాయలు ఇచ్చానా?
యాభై సరిపోద్దిరా.
అదే మామూలుగా వదిలేదు కదా.
ఆ గ్లాసులు వాటర్ ప్యాకెట్లు కూర్చో.
ఆడు కొబ్బరి తోటలో కొబ్బరికాయలు తీసేస్తాడు, అమ్మేస్తున్నాడు. రే అవి అవి గెలరికాయలు గెలరికాయలు అవి గెలరికాయలండి.
అరే బాబు, పాలు లేవంటున్నావు, కుంటావు అంటున్నావు, కొబ్బరికాయలు తీసేయనంటున్నావు.
అవునవును, అదయ్యా అదే కుక్కలు చేస్తున్నారు పొద్దున కుక్కలు కూడా కొంత పాలు వెళ్ళిపోయిందని.
అరే బాబు, ఇవన్నీ చేస్తున్నావు కాబట్టి పాలు అడుగుతుంది కాబట్టి రేపు కూడా నీవు పాలు తేకపోతే మరి దేశ చూస్తాను.